సండే మార్కెట్ వార్షికోత్సవ వేడుకలు నెల్లూరు నగరంలోని స్థానిక టౌన్ హాల్లో సండే మార్కెట్ నలభై వార్షికోత్సవ వేడుకలను శుక్రవారం రాత్రి వైభవంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో సండే మార్కెట్ గౌరవ అధ్యక్షులు జే కిషోర్ బాబు మీడియాతో మాట్లాడుతూ అట్లాగే నెల్లూరు సండే మార్కెట్ అన్నది రోడ్లో ఉన్న చిరు వ్యాపారులని పోలీసులు కొట్టి మీరు రోడ్లు అడ్డంగా ఉన్నారని చెప్పారు దానికి కారణంగా వాళ్ళకి ప్రచారం స్థలం ఏమని చెప్పి మేము ఆందోళన చేస్తున్న దాని కారణంగా ప్రభుత్వం వాళ్ళు ఎనభై నాలుగులో ఆ స్థలాన్ని ఇచ్చారు కోఆపరేటివ్ బ్యాంక్ చుట్టూతా ఇప్పుడు ఎనభై నాలుగు నుంచి ఇప్పటిదాకా కూడా ఈ నలభై ఏడుగా ఈ మార్కెట్ నడుస్తూ ఉంది అయితే మేము ముందు నుంచి పెట్టుకున్న సూత్రం ఏంటి అని అంటే ఇతరుల చేత చెప్పించుకోకూడదు మనమే సెల్ఫ్ డిసిప్లిన్ పాటించే పద్ధతిని అమలు పరచాలని చెప్పి అనుకున్నాం అట్లా మొదటి రోజుల్లోనైతే సైకిళ్ళు ఒక నుంచి మీద వచ్చిన ఇంటి కానీ ఎదురుగా పెట్టి పార్కింగ్ చేసుకొని వస్తేనే వస్తువులు ఇచ్చే వింటాడు ఎందుకంటే సైకిళ్ళ మీద నిలబడి మాకు వస్తువులు మంచి ఇచ్చే ఉంటాడు కారు అటువంటి రూల్స్ అన్ని పెట్టుకున్న దీంట్లో నుంచే మొదట్లో మొదట్లో నుంచి దేహం నలభై ఏళ్ళుగా మీరు చూస్తే మార్కెట్లో తగిలిచ్చేయండి దాంట్లో ప్రతి పట్ పక్కా బిల్డింగ్లో వ్యాపారం చేసేటోడు కూడా పదిహేడుగురు ముందుకు వస్తారు కానీ ఈ మార్కెట్లో మాత్రం మీకు ముందుకు రావడం లేదు ఐదు వింటూ ఐదు చక్క ఎట్లాగైతే ఎట్లాగైతే చేశారో ఆ రోజు ఇప్పుడు కూడా మేము దాన్ని కంట్రోల్ చేస్తూనే ఉన్న పరిస్థితుంది ఎవరైనా ఒకరోజు ముందుకొచ్చినా కానీ అది రెండోది ఏమిటంటే ప్రతి నెల చివరి శుక్రవారం సెలవు పట్టించాలనే నియమం ఉంది రెండు వేల ఎనిమిది నుంచి ఫిక్స్డ్ రేట్ అనేది మొత్తం ఏమని జరుపుతున్నాం లీజులు అనేటి అవి మార్కెట్లో సెలవు ఈ ఈ పద్ధతులను పెట్టుకొని స్వయంగా ఎవరైతే దాని మీద ఆధారపడుతూ ఉన్నారో ఆధారపడేంటి కుటుంబాలైతే దీని మీద బతకాలనే దీని మీద మేము నడుపుతూ ఉన్నాం అధికారంతో వచ్చే సమస్యలను మేము పరిష్కారం చేసుకుంటున్నాం కొన్ని సందర్భాల్లో ఎదురు తిరిగి పోట్లాడాల్సి వచ్చినా కానీ పోట్లాడి నిలబడి ఎందుకనంటే మేము చేసే ప్రతి కార్యక్రమం వెనుక యాక్చువల్గా రీజనింగ్ ఉంటుంది ఇతరులుగా చెప్పించుకునేది కాకుండా ఆ దీనికి మాము న్యాయబద్ధమైన నిలబడతాము ఆత్మాభిమానంతో నిలబడము అనేది ఈ వ్యాపారేపుతూ ఉన్న సూత్రం అందువల్ల సామాజిక అంశంలో భాగంగా అంటే మేము ఈ ఇప్పుడున్నీ వ్యవస్థ దుష్ట వ్యవస్థని నేను కమ్యూనిస్టు ఉద్యమానికి ప్రాతినిధ్యమించేట మేము ఇప్పుడున్నీ దోపిడీ వ్యవస్థని ఈ దోపిడీ వ్యవస్థ మారాలని సంఘటన కోరుతూ ఉండే కాదు మేము విద్యార్థి ఉద్యమం రోజుల నుంచి కూడా దీంట్లో చురుగ్గా పాల్గొంటున్నాయి కాదు అందువల్ల దోపిడీ వ్యవస్థలో రద్దు చేయడం అనేటిది జరిగితేనే సామాజిక న్యాయం నెలకొంటుంది అనేది మా సూత్రంలో భాగంగా చిరు వ్యాపారులు కూడా ఇప్పుడున్న సమాజంలో దోపిడీ గురవుతాన్ని సెక్షన్ కనుక వీళ్ళని కూడా సంఘంగా ఆర్గనైజ్ దానికి మేము కోరుకున్నాం ఇది ఒక ఆదర్శవంతమైన దీనిగా కలెక్టర్ కే రాజు కూడా అదే రాశారు ఈ ఈ వ్యాపార సంస్థ పాటిస్తూ ఉన్న పద్ధతులు మొత్తం ఇతర ప్రాంతాల్లో ఉన్న వ్యాపారస్తులు కూడా అందరికీ కూడా ఆదర్శమైన అట్లా ఈ టౌన్లో మేము మా సభ్యులకి అతనికి పలే పలేసే పేరు ఏమిటంటే బ్రతుకు బ్రతికించు విలుబండ్లు ఎట్లేదు మనం బతకాలి అదే సందర్భంలో సమాజం బతకడానికి కూడా మనం తోడ్పడాలి అనేది ఆ సూత్రాన్ని పాటిస్తూనే ఇన్నాళ్ళు ఈ మార్కెట్ని నిలబెట్టుకోవడం జరిగింది ఈ వంద కుటుంబాలు దీని మీద ఆధారపడుతున్నాయి దీని మీద పరోక్షంగా ఆధారపడే కుటుంబాలు కూడా ఇంకా చాలా ఉన్నాయి ఎందుకంటే బ్యాగులు వాళ్ళు ఇంకా ఇతర సామాన్లు సప్లై చేసే రకరకాల రకరకాలైనంత వాళ్ళు కూడా దీని మీద ఆధారపడి జీవిస్తామని తెలుస్తుంది అందువల్ల మేము పట్టణ జిల్లా ప్రజానికి మద్దతుతోటి ఇన్నేళ్ళుగా వ్యాపారాన్ని మార్కెట్ కమిటీని నడిపించాం ఇక ముందు కూడా మాకు మద్దతు ఇవ్వాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం వినోద సంవత్సరాల ఆ రకంగా మేము బతుకుతూ తీసుకుంటున్నాము దానికి సమాజం నుంచి తీసుకోవడంతో పాటు సమాజానికి ఈడమైన సూత్రాన్ని కూడా మేము దాన్ని కొనసాగిస్తామని మేము